సొంత బలం అండి. మా నాన్న పసుపు కుంకుమ కింద ఇచ్చిండు. ఇది పట్టా భూమి, మాకు ఇది ఎవరిది కాదు. మరి మాకు ఎందుకు చేసినారు ఇట? నేను పొద్దుగుకులు 4 దాకా చేలోనే ఉండారు వీళ్ళు మగోళ్ళు. ఈ రకంగా చేసిన నైట్ మాకు ఎవరో మాణిక్యరావు వచ్చి చెప్పిండు, మీ చేను ఇట్ట చేసినారమ్మా అని. మరి ఈ ఊర్లో నా కొడుకులే చేసి ఉంటారు. మాకు మా మీద కచ్చి కట్టి మొన్న కూడా కేసు అప్పుడు మొత్తాన్ని మాకు మమ్మల్ని పెట్టారు.
తప్పేం లేదు, కేసు పెట్టారు. బొల్లా బ్రహ్మనాయుడు అండదండలతోటి పార్టీలో మేము చురుగ్గా పాల్గొంటున్నాం. ఈ మధ్య కాలంలో నాకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుగా పదవి ఇచ్చారు, నడిగడ్డ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుగా. వీళ్ళని తొక్కాలి, అనగదొక్కాలి అంటే మాకు ఏం లేదు. అంతకంటే ఇంతకుముందు ఎప్పుడు నడిగడ్డ పుట్టిన తర్వాత ఇది లేదండి. పార్టీలో చురుగ్గా పాల్గొంటున్నాం, ఆంజనేయులు గారికి అండదండలుగా ఉంటున్నాం. ఇది బ్రహ్మనాయుడు అండదండలతోనే చేశారు.
మేమేదో పొలం పని చేసుకొని చేసుకుంటుంటే వాళ్ళు మేము ఏదో కచ్చ పట్టుకొని మేము జాతర చేసుకుంటే పోలేరమ్మ జాతర చేసుకుంటుంటే ఆ రోజు ఇట్లా చేశారు. ఈ రోజు ఏమో మా వాళ్ళు మొత్తం శబరిమల పోయి వాళ్ళకి వాయిదాలు వస్తే వాయిదాలకు పోతే ఈ పని చేసి వాళ్ళు లేని చూసి ఈ రకంగా మొత్తము కోసేసిపోయినారు. ఈ పొలమే ఇట్లా కోసారు, మమ్మల్ని కూడా ఇట్లా కోస్తారని మాకు నా భయం వేస్తుంది. ఏదైనా కానీ మీరు రక్షణ తీసుకొని ఈ గవర్నమెంట్ కూడా పోలీసు రక్షణ తీసుకొని మమ్మల్ని ఇది చేయకపోతే మీరు ఏదో ఒకటి మమ్మల్ని కాపాడకపోతే మాకు భయం వేస్తుంది స్వామి. మమ్మల్ని కూడా చంపుతారని మాకు భయం ఉంది.